కేంద్ర నిఘా వర్గాలు చేసిన సర్వేలో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలుసా? ఆంధ్రాలోని రాజకీయాలు చాలా రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా అధికారంలో ఉండే ycp పార్టీని ఢీకొట్టడానికి అటు జనసేన, bjp, tdp పార్టీలు మూకుమ్మడిగా ఏర్పాటయ్యాయి. వచ్చే ఎన్నికల్లో జగన్ని ఓడించడమే లక్ష్యంగా తాము కూటమి ప్రకటించుకున్నామంటూ ఇటీవలే నేతలు కూడా ప్రకటించారు. గడిచిన ఆదివారం మూడు పార్టీలు కలిసి ఉమ్మడి ఎన్నికల ప్రచార సభను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇందుకు ముఖ్య అతిథిగా దర్శనమిచ్చిన ప్రధాని మోడీ చిలకలూరిపేట సభలో మా ప్రసంగించారు. ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమాన్ని అభివృద్ధి చేసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలని తెలిపారు. ఇలాంటి సమయంలోనే ఏపీలో జగన్ ప్రభుత్వం పైన మోడీ తీవ్ర విమర్శలు చేస్తారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చాలా కుతూహలపడ్డారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఆంధ్రాలో ycp, కాంగ్రెస్ రెండూ ఒకే గూటి పక్షులంటూ మోడీ ఎద్దేవా చేశారు. అయితే ఇదంతా జగన్ షర్మిలను ఉద్దేశించే మాట్లాడారని తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే కూటమిని ఆశీర్వదించాలని మోడీ ప్రజలను కోరారు. ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గురించి మోడీ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ycp ప్రభుత్వం పైన పెద్దగా విమర్శలు చేయకపోవడానికి గల కారణాలు ఏంటి అనే విషయానికి వస్తే, మోదీతో జగన్కు ఉన్న సన్నిహిత సంబంధాలకు పార్టీలకు అతీతంగా కొనసాగాయని తెలుస్తుంది. ycp ప్రభుత్వానికి ఎన్డీఏలో చేరడానికి ఆఫర్లు ఎన్నోసార్లు ఇచ్చినా వాటిని సున్నితంగా జగన్ తిరస్కరించారు. ఇటు పవన్ కూడా కేంద్ర మంత్రి పదవిని తృణప్రాయంగా తిరస్కరించారు. ఈ సమయంలోనే చంద్రబాబు బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నిస్తూ ఉండగా పవన్ కళ్యాణ్ రాయబారంతో ఎన్డీఏలోకి చేరారు. అసలు విషయంలోకి వెళ్తే ఇప్పటివరకు వెలువడిన మెజారిటీ సర్వేలన్నీ కూడా ycp పార్టీ తిరిగి అధికారంలోకి వస్తాయంటూ తెలియజేశాయి. కానీ కేంద్ర నిఘా సంస్థలు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మాత్రం ఎన్డీఏ కూటమికి నూట ఇరవై పై స్థానాలు వచ్చే అవకాశం ఉందంటూ తెలియజెప్పాయి.